హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పీతల curry చేయబోతున్నాను. ఎలా చేస్తున్నాను అన్నది నేను మీతో చూపిస్తున్నాను. నా స్టైల్లో మసాలా లేకుండా కొంచెం సింపుల్గా చేస్తున్నా. ప్లీజ్ చూద్దాం పదండి.
ముందుగా పీతల కర్రీకి కావాల్సింది ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర. వీడియో లాంగ్ అవుతుందని చెప్పి నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో నేను అందుకని ఇలా చూపిస్తున్నాను. అండ్ పీతలు బాగా వాష్ చేసుకోవాలి. ఒక 4 to 5 times అయినా బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇసుక అనేది ఉండిపోతుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి కర్రీలో అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సరిగా వాష్ చేసుకోకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించాలి.
ఊరుకోమ్మా, ఊరుకోరా.
ఇలా అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు వేసాం కదా, ఇదైతే బాగా మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే మనకి ఉల్లిపాయ అనేది బాగా మగ్గితే మనకి గ్రేవీలాగా వస్తుంది, లేదంటే ఆనియన్ ఆనియన్ లాగా ఉండిపోతుంది అనమాట.
అండ్ పచ్చిమిర్చి,
అందుకని ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసాను. బాగా కలుపుతున్నాను అనమాట బాగా మగ్గడానికి. సో మీలో ఎంతమందికి పీతల curry అంటే ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే సబ్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఇంకా దగ్గరకు అవుతుంది కదా, ఎందుకంటే పసుపు ఎందుకు వేస్తామంటే కూరలో పసుపు వేసుకోవడం చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది అనమాట. సో అందుకు చిటికెడు పసుపు వేస్తున్నా. తర్వాత ఇలాగే కలుపుకొని దగ్గరికి ఆనియన్ ఎంత బాగా ఉడికితే మనకి అంత బాగా గ్రేవీ వస్తుంది. సో అందుకనే ఆనియన్ బాగా అది కూడా సిమ్లో పెట్టి ఉడికిస్తే బాగా గ్రేవీ కింద వస్తుంది అండ్ ముక్కకి కూడా బాగా పడుతుంది. సో అందుకనే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి టమాటా కూడా వేస్తున్నాను. టమాటా కూడా వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి టమాటా ఉడకనివ్వాలి కాబట్టి బాగా కలిపేసి అందులో కొంచెం సాల్ట్ వేసి నేనైతే మూత పెడుతున్నా. ఇలా దగ్గర ఒక 5 మినిట్స్ ఇలాగ సిమ్లో ఉడికించడం వల్ల ఏంటంటే గ్రేవీ నీట్గా వస్తుంది. సో నాలాగా మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ నా వంటలు ఎలా ఉన్నాయో కూడా ఒక కామెంట్ రూపంలో చెప్పండి.
సాల్ట్ తగిన.
ఇలా కలిపి మూత అయితే పెట్టేశాను. అండ్ ఇలాగే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించాను. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా చేసుకెళ్ళిపోవడమే.
ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. చూసారు కదా ఎంత ఫఫీ ఫఫీగా ఉందో. అంటే చాలా నీట్‌గా దగ్గరికి గ్రేవీలాగా అయిపోయిందనమాట. ఇలా గ్రేవీలాగా వస్తే చాలా నీట్‌గా ఉంటుంది కర్రీ చూడడానికి గూడా. అండ్ ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. అంటే నేనైతే స్పైసీగా తింటాను. సో, నాకు తగ్గినట్టు నేను కారం వేసుకున్నాను. అలాగే మీకు ఎవరికైనా స్పైసీగా వద్దు అనుకుంటే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. బావుంటుంది. యాక్చువల్‌గా ఫస్ట్ నేను ఎందుకు కారం వేస్తున్నాను అంటే ఫస్ట్ మనము ఉల్లిపాయల ఆటిలో కారం వేసుకోవడం వల్ల ఏంటంటే నీసు వాసన రాదు. ఏ కర్రీ అయినా సరే, అది చికెన్ అయినా, మటన్ అయినా, నాన్ వెజ్ ఏదైనా సరే ఫస్ట్ కారం వేసుకొని ఉడికించడం వల్ల మనకి కర్రీ అనేది నీసు వాసన రాదు. సో, అందుకే నేను ఫస్ట్ కారం వేసి మొత్తం అంతా బాగా ఉడికిన తర్వాత అప్పుడు అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను.
అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
నేను ఎక్కువ వేయనండి. ఎక్కువ మసాలా యూజ్ చేయను. చాలా లైట్‌గానే యూజ్ చేస్తాను. చూసారు కదా! నేను ఎక్కువ మసాలా కూడా వేయలేదు. సో, ఇలా కొంచెం మసాలా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే నేను డైరెక్ట్‌గా పీతలు వేసేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి మనం ఒక్కొక్కటి వేయడానికి అది అవ్వదు కదా! సో, అందుకే ఒకేసారి వేసేసాననమాట.
ఇప్పుడు
సో, ఇలా వేసేసి బాగా కలపాలి. బాగా కలుపుకుని చూసారు కదా! ఇలా రావాలనమాట గ్రేవీలాగా. సో, ఇప్పుడు ఇందులోకి మీకు ఎంత వాటర్ అంటే పీతలు మునిగినంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా! ఇలాగా వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
గ్లాస్ వాటర్.
ఎందుకంటే పీత వరకు వాటర్ వేయకపోతే ఏమవుతుందంటే ఉడకదు. సో, ఇలాగా పీత మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఉడికించి మూత పెట్టేయండి. బాగా కలిపేసి మూత పెట్టాలి. నేనైతే ఇలా చేస్తున్నానండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ రూపంలో పెట్టండి. నాకైతే ఇలా వచ్చు. సో, నేను ఇలా చెప్తున్నాను. మీరు ఎలా చేస్తారనేది ప్లీజ్ కామెంట్ చేయండి.
హాయ్, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా ఉడకాలి. సో మూత పెట్టేస్తున్నా.
ఇప్పుడైతే మూత తీస్తున్నా. వావ్! ఎంత బాగుంది కదా చూడడానికి. తింటే కూడా అంతే రుచిగా ఉంటుందండి. నాకు వెజ్ కన్నా నాన్ వెజ్జే నేను కొంచెం బాగా వండుతాననమాట. సో, లాస్ట్ కొత్తిమీరతో అయితే డెకరేషన్ చేశాను. ఎలా ఉంది?
అండ్ ఫైనలీ నేను వండేసా. ఇదిగోండి.
చూసారా ఎంత పెద్ద పీతో! ఇక ఫైనలీ పీత కూర ఫైనలీ వండేసా.
సో నా కర్రీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. చూస్తేనే తినాలని ఉంది కదా, సో తినండి. నాలాగా నేను చెప్పిన విధంగా వండుకొని తినేసి టేస్ట్ ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.